నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మనం నాగుల చవితికి సంబంధించి నాగుల చవితిలో చవితి పూజలో ప్రత్యేక మంత్రాలు మరియు పూజా విధానం అనేది ఉందండి. ఒకసారి చూడండి. నాగుల చవితి పూజలో నాగదేవతలను సంతృప్తి పరచడానికి చేసే పద్ధతులు, ఉపవాస నియమాలు, మంత్రాలు అన్నీ ప్రత్యేకమైన ఆధ్యాత్మిక ప్రయోజనాన్ని కలిగిస్తాయి. ఈ పూజ ప్రధానంగా కుటుంబ రక్షణ, సంతానము, ఆరోగ్యం, శాంతి కోసం ఆచరించబడుతుంది. పూజా విధానం. ఒకటోది స్నానం మరియు శుద్ధి. తెల్లవారుజామునే నిద్రలేచి తలంటు స్నానం చెయ్యాలి. మహిళలు ఉపవాసంగా రోజంతా ఉండడం శ్రేయస్కరం. పూజా ప్రాంగణం సిద్ధం చేయటం. ఇంట్లో లేదా పాము పుట్ట వద్ద పసుపు, కుంకుమ, పూలు, పాలు, నువ్వులు, పానకం, పాయసం వంటి నైవేద్యాలతో పూజా స్థలము సిద్ధం చేయాలి. మూడోది జంటనాగ విగ్రహాల పూజ. ఆవు పాలతో అభిషేకం చేసి పసుపు కుంకుమతో అలంకరించాలి. అనంతరం దీపం వెలిగించి మంత్రజపంతో పూజ చెయ్యాలి. నాలుగో పాయింట్ ప్రదక్షిణ మరియు నైవేద్యం. పుట్ట చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేయాలి. అరటిపళ్ళు, నువ్వులు, చలివిడి వంటి పిండి వంటలు నైవేద్యంగా సమర్పించాలి. ఐదో పాయింట్ హారతి మరియు ముగింపు. నువ్వుల నూనె దీపంతో హారతి ఇచ్చి కుటుంబ ఆరోగ్యం, సౌఖ్యం కోసం ప్రార్థన చెయ్యాలి. ముఖ్య మంత్రాలు. నాగుల చవితి రోజున పఠించాల్సిన ప్రాముఖ్యమైన మంత్రాలు. ఓం నాగేంద్ర స్వామినే నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. పుట్టలో పాలు పోస్తూ చదివే సంప్రదాయ ప్రార్థన. నన్నేలు నాగన్న, నా కులము నేలు, నా కన్నవారల, నా ఇంటి వారల, ఆప్ ఆప్తమిత్రులనందరినీ ఏలు. పడగ తొక్కిన పగవాడు అనుకోకు, నడుము తొక్కిన నావాడు అనుకొనుము, తోక తొక్కిన తొలగుచూ పొమ్ము. ఇదిగో నూకనిచ్చెదను మోకనిమ్మ మోకనిమ్ము, పిల్లల మోకను నాకిమ్ము. అంతరార్థ మంత్ర శ్లోకము భక్తి శ్రద్ధలతో పఠించవచ్చు. పాముని చూడగా బెదిరి పాకి పాకిన చోట్న మంత్ర అక్షంతల భూమిని చల్లగా భూమి మీద చల్లగా విషం పోవును లొంగును బతికిన్. ఆధ్యాత్మిక ఫలితాలు. ఈ పూజ చేయటం వల్ల రాహుకేతు దోషాలు తొలగడం, పుత్ర సంతానం ప్రాప్తి, పాము శాప నివారణ మరియు ఇంటిల్లి సౌభాగ్యం పెరగడం జరుగుతాయని విశ్వాసం. నాగేంద్ర స్వామిని స్మరించడం ద్వారా ప్రకృతితో ఏకత్వము, కుండలిని శక్తి జాగరణ గుర్తులుగా ఈ యాగం నిలుస్తుంది. ఇది అండి నాగుల చవితికి సంబంధించి చిన్న వీడియో. అందరికీ ముందుగా నాగుల చవితి శుభాకాంక్షలు. ఇవన్నీ కూడా పూజా విధానం తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఇలా చిన్న వీడియో ఇస్తున్నానండి.
లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.